End of the golden era Rohit Sharma. ఈరోజు క్రికెట్ అభిమానులు కొంచెం నిరాశ కలిగింది. కోహ్లీ, రోహిత్ కెప్టెన్సీ లేకుండా నార్మల్ ప్లేయర్స్గా స్టార్ట్ అయింది. రోహిత్ శర్మ కెప్టెన్సీ ఇచ్చి కోహ్లీ ఆడుతున్నా కూడా పెద్ద అనిపించేది. ఇప్పుడు ఇద్దరు నార్మల్ ప్లేయర్స్గా ఆడుతుంటే 2007, 8 ఆ టైం రోజులు గుర్తొస్తున్నాయి. అంతే, అప్పుడు 2007 నుంచి రోహిత్ శర్మని చూస్తూనే ఉన్నాం. తర్వాత 2008 నుంచి కోహ్లీని చూసాం. ఇంకన్నీ చెప్పనవసరం లేదు. రోహిత్ శర్మ అంటే జూన్ 2024, నవంబర్ 2024, 2023 ODI world cup. ఇప్పుడు ఓడిఐ గురించి కాబట్టి ODI world cup final just miss. అట్లాంటిది 2027 వరకు వరల్డ్ కప్ ఫైనల్ తీసుకొచ్చి వరల్డ్ కప్ తీసుకొస్తాడని వెయిట్ చేస్తున్నాం. అట్లాంటిది ఓడిఐ వరల్డ్ కప్ నుంచే బయటికి, ఓడిఐ నుంచి కెప్టెన్సీ తీసేయడం కొంచెం బాధగా ఉంది. సరే చూద్దాం, ప్లేయర్స్గా ఆస్ట్రేలియా టూర్ బాగా ఆడాలని, వాళ్ళిద్దరు world cup 2027 world cup, 2027 world cup ఆడాలని క్రికెట్ అభిమానులందరూ Kohli, Rohit Sharma ODI world cup lift చేస్తుంటే చూడాలని కోరుకుంటున్నాం. జై కోహ్లీ, జై రోహిత్ శర్మ.